నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. దాదాపు కూడా టీడీపీ కార్యాలయం మీద జరిగిన దాడి కేసులో కూడా వైసీపీ నేతలు ఒక్కొక్కరు కూడా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్న నేపథ్యంలో వైసీపీ నేతలకు ఇప్పుడు భారీ ఊరట లభించిందని కూడా చెప్పవచ్చు. దాదాపు కూడా టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలకు high court లో ఊరట లభించింది. ఇక టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేతలకు high court లో గురువారం ఊరట లభించింది. ఈరోజు జరిగిన పిటిషన్ నేపథ్యంలో చర్చల్లో కూడా భాగంగా ఇప్పుడు high court లో భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. తదుపరి విచారణ వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా high court పోలీసులకు ఆదేశించినట్లు తెలుస్తోంది. ఇక దీనిపై విచారణను కూడా ఈ నెల 16కి వాయిదా వేస్తున్నట్లు కూడా చెప్తుంది. అయితే ఈ కేసులో దాదాపు కూడా వైసీపీ నేతలు సజ్జల, తలశిల, దేవినేని అవినాష్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే ఆర్కే, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. సో ఇన్నింటిని కూడా పరిశీలించిన high court వీళ్ళకి ముందస్తు బెయిల్ కోసం ఇప్పటి వరకు కూడా ప్రస్తుతానికి తదుపరి విచారణ వచ్చే వరకు కూడా వీళ్ళెవరిని కూడా అరెస్టు చేయొద్దంటూ కూడా high court భారీ ఊరట వైసీపీ నేతలు కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. కాగా ఏపీలోని మంగళగిరి టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో పోలీసులు ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు కూడా దాదాపు కొంతమందిని కూడా పోలీసులు పట్టుకున్నారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే అటు గుంటూరు, కృష్ణా జిల్లా, తాడేపల్లి ఇవి ముగ్గురు ఈ మూడు నియోజకవర్గాల నుంచి కూడా ఎక్కువ మంది ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా చాలా మంది నేతలు పెనమలూరు నుంచి, అదేవిధంగా కృష్ణలంక నుంచి పాల్గొన్నట్లు కూడా తెలుస్తోంది. సో ఈ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల హస్తాలే దీంట్లో ప్రముఖంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కొంతమంది నేతలు కూడా పరారీలో ఉన్నట్లు కూడా పోలీసులు వెల్లడించారు. ఇంకా అదేవిధంగా ఎవరెవరు ఉన్నారో చూసుకున్నట్లయితే ఇక పవన్, భాగ్యరాజు, సుధాకర్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి ముగ్గురు కృష్ణలంకకు చెందిన వారిగా పోలీసులు ప్రస్తుతం చెప్పారు. వీరు ముగ్గురు కూడా ప్రస్తుతానికి 14 రోజుల పాటు పోలీసుల రిమాండ్లో ఉన్నట్లు చెప్తున్నారు. ఇక అంతకంటే ముందు టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో నిందితుల కోసం వేటను మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇక ఇదే కేసులో జింకా సత్యంతో పాటు తీయగుర గోపిరెడ్డి, అదేవిధంగా లంకా అబ్బినాయుడును పోలీసులు కూడా అరెస్ట్ చేశారు. సో ఇదే నేపథ్యంలో మరికొంతమందిని కూడా పోలీసులు ఆరా తీస్తున్నట్లు కూడా తెలుస్తోంది. దాదాపు కూడా ఎట్టకేలకైతే వైసీపీ నేతలకి ఇప్పుడు భారీ ఊరట లభించిందని చెప్పవచ్చు. దాదాపు కూడా ఎన్నో రోజుల నిరీక్షణ ఇదంతా కూడా, అంటే ఇప్పుడు 2019, 2020 ఆ సంవత్సరాల్లో జరిగిన ఈ దాడుల కేసులో కూడా దాదాపు చాలామంది 150 మందికి పైగా దీంట్లో పాల్గొన్నట్లు కూడా పోలీసులు అయితే తేల్చెప్పారు. ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు మొత్తాన్ని రీకన్సల్టేషన్ చేసి మొత్తాన్ని కూడా ఒకసారి కూడా మళ్ళీ పునఃప్రారంభించింది. ఇదే నేపథ్యంలోనే ఇటు గుంటూరు, తాడేపల్లి, ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం మీద కూడా నేతలు ఉన్నట్లు, అదేవిధంగా వాళ్ళ అనుచరులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. దాదాపు కూడా చాలామంది వైసీపీ నేతలు ఈ విషయంలో అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు పెడుతున్న తర్వాత కొంతమంది నేతలేమో ముందస్తు బెయిల్ కోసం తిరుగుతుంటే కొంతమంది నేతలేమో ఇక పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైతే పట్టుకున్నారో, ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళందరూ కొంతమంది విశ్లేషణాత్మక చెప్తున్నారు. విశ్లేషణ పూర్వకంగా వాళ్ళైతే వాళ్ళు ఏం జరిగిందో, ఎలా జరిగిందో, ప్రీపేర్ ప్లాన్ జరిగిందా, లేదంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామా అక్కడికి, లేదంటే మాకు ఏమైనా ఫోన్లు వచ్చినాయా, ఎవరు చేశారనే దాని మీద అయితే వాళ్ళైతే పూర్తి విశ్లేషణ అయితే ఇస్తున్నారు. సో చూడాలి మరి ఇంకా తదుపరి విచారణ వచ్చే వరకు కూడా అయితే అరెస్ట్ చేయొద్దంటూ చెప్పింది. దీని యొక్క తర్వాత విచారణని ఈ నెల 16కి, అంటే ఈ రోజు 11, ఇంకొక 5 రోజులకైతే దీన్ని పొడిగించింది. చూద్దాం మరి 16న ఏ విధంగా అయితే విచారణ రిజల్ట్ వస్తుందో చూడాలి మరి. Stay with us.